హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు ముందుగా అందరూ కూడా ఒక్కసారి వారాహి అమ్మవారిని మనసులో తలుచుకొని వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున అమావాస్య రాబోతోంది. అది కూడా సూర్యగ్రహణంతో కూడి ఏర్పడబోతోంది. ఇది ఆరు వేల సంవత్సరాల తర్వాత వస్తున్న అద్భుతమైన అమావాస్య కాబట్టి ఈరోజు ఏంటి అంటే గనక పసుపు రంగు దారంతో ఇలా చెయ్యండి. మీరు కోరుకున్న వ్యక్తులు కావచ్చు, మీరు ఇష్టపడిన వ్యక్తులు కావచ్చు, ఖచ్చితంగా మీ వెంటే ఉంటారు. ఇక మీ అంతటా మీరే వదిలి వెళ్ళపోమన్నా కూడా వెళ్ళిపోరు, మిమ్మల్ని అంటిపెట్టుకుని ఉంటారు. ఎందుకంటే అమావాస్యకు అంతటి శక్తి ఉంటుంది. అమావాస్య రోజు చేసే పరిహారం ఖచ్చితంగా మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. కనుక ఈ విధంగా చేసుకోండి. ఈ చిన్న పరిహారంతో మీ జీవితమే మారిపోతుంది. మీరు కోరుకున్నది ఏదైనా కావచ్చు, జరిగి తీరుతుంది. మనం కోరుకున్న వ్యక్తి మనతోనే ఉండాలి. మనం ఆశపడుతూ ఉంటాం కదా, ఆ వ్యక్తి నన్ను వదిలి వెళ్ళిపోకూడదు, ఆ వ్యక్తి మన జీవితంలోనే ఉండాలి అని, ఆ వ్యక్తి మన జీవితంలో ఉంటే మనకు ఆనందం కలుగుతుంది అని మనం భావించుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఈ పరిహారాన్ని చేసుకోండి, తప్పకుండా రిజల్ట్ అయితే వస్తుంది. ముందుగా అమావాస్య గురించి చెప్పుకోవాలి అంటే అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రాబోతున్న అమావాస్య చాలా పవిత్రమైనది, అలాగే ఎంతో శక్తివంతమైనది, అలాగే మహాలయ అమావాస్య కూడా. మామూలుగా అయితే ఈరోజు మనమైతే ఏం చేస్తామంటే మన పెద్దలకు పితృదేవతలకు తర్పణాలు వదులుకొని అలాగే పితృదేవతలను పూజించుకుంటూ ఉంటాం, శ్రాద్ధ కర్మలు కూడా చేసుకుంటూ ఉంటాం. ఇవన్నీ కూడా మనం చేస్తూనే ఉంటాం. ఇలాంటి అమావాస్య ఆరు సంవత్సరాల క్రితం గ్రహణంతో కూడి వచ్చింది. అది కూడా సూర్యగ్రహణం. దీని ప్రస్తావన అయితే మనకు మహాభారతంలోనే ఉందన్నమాట. ఆరు వేల సంవత్సరాల తర్వాత వస్తున్న ఈ అమావాస్య అక్టోబర్ రెండున సూర్యగ్రహణంతో మనకైతే అమావాస్య రోజున కలిసి రాబోతోంది. కాకపోతే ఏంటంటే మనకు గ్రహణం మనకైతే కనబడదు, కానీ దాని ఎఫెక్ట్ అయితే మాత్రం లైట్గా ఉంటుందన్నమాట. కాబట్టి మనకు అటువంటి అమావాస్య రోజున అలాగే గ్రహణం యొక్క చెడు శక్తి అంటే అమావాస్యకు ఉన్న పవర్ఫుల్ శక్తి కానీ, గ్రహణానికి ఉన్న చెడు శక్తి కానీ, అంటే దాని యొక్క రేడియేషన్ వెలువడుతుంది కదా, అది ఈ రెండు కలిస్తే ఏంటంటే ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది అన్నమాట. పరిహార శాస్త్రం ప్రకారం the best శక్తి అని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఇష్టపడిన వారు మిమ్మల్ని అసహించుకుంటూ మిమ్మల్ని దూరం పెట్టేస్తున్నారు, మీరంటే ఇష్టం లేదని మీ మొహం మీదనే చెప్పేస్తున్నారు అనుకోండి, అలాంటప్పుడు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని అయితే చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ రిజల్ట్ను చూసి మీరే ఆశ్చర్యపోతారు. మనం ఒక వ్యక్తిని గుడ్డిగా నమ్మేస్తాం, చాలా ఇష్టపడుతూ ఉంటాం, కానీ ఆ వ్యక్తి ఏంటంటే మనల్ని పట్టించుకొని పట్టించుకోరు.
మనల్ని వాళ్ళ దగ్గరికే రానివ్వరు. చూసినా కూడా దూరం పెడుతూ ఉంటారు, మొహం తిప్పేసుకుంటూ ఉంటారు. నువ్వు వద్దు, నువ్వు నా లైఫ్లో వద్దే వద్దు అని మనల్ని తీసి పడేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుందన్నట్టు. దీనికి పెద్దగా ఖర్చు చెయ్యాల్సింది కూడా ఏమీ లేదండి. పసుపు రంగు దారం కావాలన్నమాట. ఒక పసుపు రంగు తాడు తీసుకోండి. అంటే మనకు మొలతాడు దారంగా ఉంటుంది కదా, నడుముకి కట్టుకుంటూ ఉంటారు చూడండి, చిన్నపిల్లలు కానీ అబ్బాయిలు కానీ కట్టుకుంటూ ఉంటారు. వాటిల్లో పసుపు, నలుపు, ఎరుపు మొలతాడులు దొరుకుతాయి. ఇంకా చెప్పాలంటే మంగళసూత్రాలు పసుపు దారంలో కొంతమంది కట్టుకుని ఉంటారు. మీరు గనక గమనించినట్టయితే ఒకసారి గుర్తు చేసుకోండి. బాగా డబ్బున్న వాళ్ళు, కొంచెం స్తోమత ఉన్న వాళ్ళైతే బంగారపు చైనులో మంగళసూత్రాలను వేసుకుంటారు. లేదంటే నల్లపూసల్లో కానీ పసుపు దారంలో కానీ వేసుకుంటారు. గమనించండి, అలాంటి పసుపు దారం కావాలన్నమాట. ఆ పసుపు దారాన్ని తీసుకోండి. అలా ఆ తాడును తీసుకుంటే చాలా మంచిది. ఒకవేళ ఆ సమయానికి ఆ దారం మీకు అందుబాటులో లేకపోతే మీ ఇంట్లో ఉన్న పసుపు దారాన్ని తీసుకోండి. ఇంకోటి ఏంటి అంటే ఈ మొలతాడు దారాన్ని తీసుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అన్ని ఫ్యాన్సీ స్టోర్లలో కూడా ఈజీగా దొరుకుతాయండి. మహా అయితే ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఉండవచ్చు నాకు తెలిసి. తప్పకుండా ట్రై చేయండి, దొరుకుతుంది. ముందుగానే తెచ్చిపెట్టుకోండి ఆ దారాన్ని అయితే. ఇక అలాంటి ఆ పసుపు తాడైతే చాలా మంచి ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయి.
మీరు
ఇష్టపడేవారు మీ వెంటే ఉండాలన్నా, మీ వెంటే తిరగాలన్నా, అలాగే ఏంటంటే మీ భర్త మీ మాటే వినాలి అని ఇలా అనుకుంటే కనుక, ఉదాహరణకి చెప్పాలి అంటే ఇది నిజంగా జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ అండి. ఒక భార్య భర్తలు ఉంటారు, చాలా చూడముచ్చటగా అన్యోన్యంగా ఉంటారు, చక్కగా సాగిపోతోంది వాళ్ళ ఫ్యామిలీ అయితే. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, చాలా కలిసిమెలిసి ఆనందంగా సంతోషంగా గడిపేస్తున్నారు. కానీ కొన్ని రోజులకి ఏమైంది అంటే వారి మధ్యలోకి ఒక వాళ్ళ భార్యకు తెలియకుండా ఒక అమ్మాయి ప్రవేశించిందండి. అది కూడా పెళ్ళైన ఈ వ్యక్తి జీవితంలోకి పెళ్లి కాని ఒక అమ్మాయి అతని జీవితంలోకి ప్రవేశించగానే అతడు ఫుల్ ఆమె మోజులో పడిపోయి ఇంకా భార్య పిల్లల్ని పూర్తిగా వదిలేశాడు. ఇక పట్టించుకోవటమే మానేశాడు. నిజానికి చెప్పాలంటే ఆమె ఆ పిల్లల్ని పెంచటానికి, ఆ కుటుంబ పోషణకి చాలా కష్టాలు పడింది, అవస్థలు పడింది, కన్నీళ్లు బాధలు కూడా పడింది. నా భర్త నా దగ్గరికి వస్తే బాగుండు, నా పిల్లలతో నాతో బాగుంటే బాగుండు, నా పిల్లల్ని అన్యాయం చేస్తాడేమో అని చాలా బాధపడిందండి. ఎలాగైనా నా భర్తను నా దగ్గరికి తిరిగి తెచ్చుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేసింది. కానీ అతను రాలేదు. చివరికి ఎప్పుడు వచ్చాడు? ఈమె కష్టాలు పడి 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 అలసిపోయాక అప్పుడు ఎప్పుడో ఇంకా ఆమెను వదిలించుకుని ఎప్పుడో వచ్చాడు. అలా గనక మీ జీవితాల్లో జరగకుండా ఉండాలి అంటే మీ లైఫ్ పార్ట్నర్ అంటే మీరు ప్రేమించిన వ్యక్తి కావచ్చు, లేదా మీ భర్త కావచ్చు, మిమ్మల్ని వదిలేసి మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తూ వేరే వాళ్ళ వెంట తిరుగుతూ ఉన్నప్పుడు మీ సంసారాన్ని, మీ రిలేషన్ని కాపాడుకోవాలి అన్నప్పుడు ఈ పరిహారం అయితే తప్పకుండా చేసుకోండి, మంచి రిజల్ట్ వస్తుంది. మీరు ఇలా గనక ఈ పసుపు తాడు పరిహారం చేసుకున్నారంటే ఇది చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఈరోజు మనకు తిదివార నక్షత్రం చాలా బాగుందన్నమాట. తిదివారం నక్షత్రం బాగుంటే ఖచ్చితంగా రిజల్ట్ అన్నది పెద్దగా గొప్పగా వస్తుంది. దీనికోసం పెద్దగా శ్రమించాల్సిన అవసరం లేదు, ఖర్చు చేయాల్సిన అవసరం కూడా లేదండి. చాలా అంటే చాలా చిన్న పరిహారం అన్నమాట. ఫలితం మాత్రం మనం హండ్రెడ్ పర్సెంట్ చూడగలుగుతాం. భర్త నాతో ఉండట్లేదు, మేమిద్దరం విడిపోయాము, మా ఇద్దరి మధ్య మాటలే లేవు, నా భర్త అంటే నాకు చాలా ఇష్టం, నా భార్య అంటే నాకు చాలా ఇష్టం, లేదా ఒక వ్యక్తిని ప్రేమించాను, ఆ వ్యక్తి అంటే నాకు చాలా ఇష్టం అండి, ఒక రిలేషన్లో ఉన్నాను, ఆ వ్యక్తి అంటే నాకు చాలా ఇష్టం, కానీ ఆ వ్యక్తికి నన్ను చూస్తే అస్సలు పడటం లేదు, నన్ను దూరం పెడుతున్నారు అనేసి చాలామంది బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళ కోసమైతే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. అంటే మీరు పరిపూర్ణ నమ్మకంతో, విశ్వాసంతో చెయ్యాలి, అపనమ్మకంతో అస్సలు చెయ్యకండి. మంచి కోసము మాత్రమే అయితే దీనిని చెయ్యండి, చెడు కోసం మాత్రం అస్సలు చెయ్యకండి. ఇంకా అమ్మా నాన్నల మీద మాత్రం ఈ ప్రయోగం అస్సలు చెయ్యకండి. అలానే ఏంటి అంటే కనుక మరి మన పిల్లల పరంగా కూడా ఇదైతే చేసుకోవచ్చు. తల్లిదండ్రులు, వయసు అయిపోయిన తల్లిదండ్రులను కొడుకులు చాలా మందిని చూస్తూ ఉంటాం, దూరం పెట్టేస్తూ ఉంటారు. వాళ్ళని అస్సలు పట్టించుకోరు, వాళ్ళ ఆరోగ్యం గురించి పట్టించుకోరు, తిన్నావా ఉన్నావా అని కూడా పట్టించుకోరు. అలా ఎవరైతే కొడుకులు అమ్మా నాన్నలను ఇబ్బంది పెడుతూ ఉంటారో, దూరం పెట్టేసి సరిగ్గా పట్టించుకోకుండా మాట్లాడుకోకుండా ఉంటారో, అలాంటి అప్పుడు తల్లిదండ్రులు బిడ్డల కోసం చెయ్యొచ్చు. నా బిడ్డ నన్ను బాగా చూసుకోవాలి, నా దగ్గరకు రావాలి, నాతో మునుపటిలా ప్రేమగా నాతో ఉండాలి అన్న ఆలోచన అయితే తల్లిదండ్రులు చేసుకోవచ్చు. అంతేకాని బిడ్డలు మాత్రం తల్లిదండ్రులు మా చెప్పు చేతుల్లోకి రావాలి, మా మాట వినాలి అన్నట్టు మాత్రం ఎప్పుడు అస్సలు చెయ్యనే చెయ్యకండి. ఇంకోటి ఏంటి అంటే ఈ పరిహారం పిల్లల కోసం మీరైతే చేసుకోవచ్చు. దీనివల్ల ఎఫెక్ట్ అయితే ఏమీ జరగదు, అంటే చెడు ఎఫెక్ట్ అనేది ఏమీ జరగదు, కానీ మంచి ఫలితాలు మాత్రం అద్భుతంగా ఉంటాయి. ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇక ఈ పసుపు తాడు తెచ్చుకుని ఆ పసుపు తాడుని మీరు ఏం చేస్తారు అంటే కనుక ఇలా పసుపు తాడు తెచ్చుకోండి. ఆ పసుపు తాడు తెచ్చుకున్నాక మీరు చక్కగా స్నానం చేసుకోండి. ఖచ్చితంగా స్నానం అయితే చేసి తీరాలండి. ఒంటి స్నానమైనా కూడా చేసుకోవాలి. అయితే ఇది ఇంట్లో చేసే పరిహారం అయితే కాదు, బయటకు వెళ్ళి చేసుకోండి. అమావాస్య రోజున మనం ఈ తాడుని కాల్చబోతున్నామన్నమాట. కనుక బాగా గుర్తుపెట్టుకోండి, ఈ పసుపు రంగు తాడుని తీసుకుని వారి పేరుని, అంటే మీరు కోరుకున్న వ్యక్తి పేరుని మనసులో అనుకుంటూ ముడి వేయండి. అది కూడా ఎలా వేయాలి, ఎన్ని ముడులు వేయాలి అంటే ఎన్ని ముడులు వెయ్యాలి అంటే వారి పేరులో ఎన్ని అక్షరాలైతే ఉంటాయో అన్ని ముడులు వెయ్యాలి. అంటే అతడి పేరు అనిల్ అని ఉంది అనుకోండి, ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క పేరు, మూడు ముడులు. సత్యరాజు అని ఉంటే నాలుగు ముడులు. ఇలా అబ్బాయి పేరు అయితే గనుక అబ్బాయి పేరులో ఎన్ని అక్షరాలుంటే అన్ని ముడులు, అమ్మాయి పేరు అయితే గనుక అమ్మాయి పేరులో ఎన్ని అక్షరాలుంటే అన్ని ముడులు వెయ్యాలి అన్నమాట. ఇలా మనసులో వీరి పేరు తలుచుకుంటూ వీరు నాతోనే ఉండాలి, నాతో ప్రేమగా ఉండాలి, నాతో ప్రేమగా మాట్లాడాలి, నాతో మంచిగా మాట్లాడాలి, వారు నన్ను అర్థం చేసుకోవాలి, నన్ను వదిలి వాళ్ళు వెళ్ళిపోకూడదు, నన్ను ప్రేమగా చూసుకుని నాతోనే ఉండాలి, మా మధ్య ఉన్న అపార్థాలన్నీ తొలగిపోవాలి అనుకుంటూ ముడులు వేయండి. ఇలా సంకల్పం చేసుకున్నాక ఆ పసుపు తాడును ముడి వేయటం వలన మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీ కోరికను తీర్చే శక్తి ఈ పసుపు తాడుకి ఉంది. అలానే పసుపుకు కూడా చాలా అద్భుతమైన శక్తి ఉంది కదా, ఈ పసుపు తాడు కూడా అంతే శక్తి ఉంటుంది. అలాంటి ఈ పసుపు తాడుతో చేస్తున్నాం కాబట్టి మనం ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు ఈ పసుపు తాడుతో చేస్తున్నాం కాబట్టి మనకు ఖచ్చితంగా సిద్ధిస్తుందన్నమాట. ఇలా వారి పేరును బట్టి ముడులు వేయండి. మీరు ఈ పరిహారాన్ని జనాలు లేని చోట చేసుకోండి, ఎందుకంటే దీన్ని మనం కాల్చాలి కాబట్టి. అంటే మేము బయటకు వెళ్ళలేము, ఇంట్లో చేసుకోవచ్చా అంటే ఇంట్లో ఎవ్వరూ లేకపోతే మీరు ఒక్కరే ఉంటే సింక్ దగ్గరకు వెళ్ళి చక్కగా అక్కడే దీన్ని కాల్చేయచ్చు. ఈ అమావాస్య ఈరోజు అమావాస్య కాబట్టి చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. ఫలితాన్ని చూసి మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. మీ భర్త కోసమైనా చేయొచ్చు, లేదా మీ భార్య కోసమైనా చేయొచ్చు, లేదా మీరు ప్రేమించిన అమ్మాయి అబ్బాయి కోసమైనా కూడా ఇలా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటి అంటే ఈ పరిహారం అన్నది ఎవరు చెయ్యాలి ఏంటి అంటే పెళ్ళయ్యి భార్య కానీ భర్త కానీ ఒకరినొకరు నిర్లక్ష్యం చేసుకుంటూ ఒకరి మీద ఒకరికి ఇష్టం లేక, ఇంట్రెస్ట్ లేక, లేదా వేరే వాళ్లకు అట్రాక్ట్ అయిపోయి ఉన్న ఈ ఈ పార్ట్నర్ని సరిగ్గా చూసుకోనప్పుడు, ఒకరి మీద ఇంకొకరికి ప్రేమ ఉన్నప్పుడు, వీరు నాకు దక్కాలి అన్నప్పుడు, వీరు నన్ను వదిలి వెళ్ళకూడదు అని అనుకున్నప్పుడు, లేదా ప్రేమించిన వాళ్ళైతే ఇద్దరూ చాలా నిజాయితీగా ప్రేమించుకున్న వాళ్ళు, పెళ్లి చేసుకోవాలి, వీరు లేకపోతే నాకు అసలు జీవితమే లేదు అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ పరిహారాన్ని మాత్రం తప్పకుండా చెయ్యండి. అంతేకాని చెడుకు అస్సలు ఉపయోగించకండి. ఎందుకంటే ఒకవేళ ఎవరికి పడితే వాళ్ళకు ఇలాంటి ప్రయోగాలు చేస్తే, ఇలాంటి పరిహారాలు చేస్తే అస్సలు ఇది ఫలించదు అన్నమాట. మన బంధాన్ని మనం కాపాడుకోవాలని మంచి ఉద్దేశంతో చేస్తే మాత్రమే ఇలాంటివన్నీ సిద్ధిస్తాయి. కాబట్టి దీనిని జాగ్రత్తగా చేసుకోండి. పెద్దగా శ్రమ అవసరం లేదు, ఖర్చు అంతకన్నా అవసరం లేదు. మళ్ళీ చెప్తున్నాను, అమ్మా నాన్నల మీద మాత్రం ఈ ప్రయోగం అస్సలు చేయకండి. ఒకవేళ మీ బిడ్డలు చదువుకునే పిల్లలైనా కానీ మొండిగా ఉంటూ చెడు వ్యసనాలకు బానిస అవుతూ చెప్పిన మాట వినకుండా అలా ఉంటారు. అలాంటి పిల్లల కోసం కూడా ఇలా తల్లిదండ్రులైతే చేసుకోవచ్చు. కాబట్టి ఈ పరిహారాన్ని మంచి కోసం చేసుకుని జాగ్రత్తగా చేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలైతే మీకు తప్పకుండా ఉంటాయి. మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో ఆ వ్యక్తి మీకు సొంతమవుతారు. మీరు వద్దని నెట్టేసినా కూడా చచ్చినా మిమ్మల్ని వదిలి పెట్టి వెళ్ళరు. మీ వెంటే ఉంటారు, మీ వెంటే తిరుగుతారు, మీతో ప్రాణంగా ఉంటారు. అంతటి శక్తి ఈ మహాలయ అమావాస్య, అది సూర్యగ్రహణంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున పసుపు తాడుతో ఇలా కనుక చేశారంటే చాలా అద్భుతాలు జరుగుతాయి మీ జీవితంలో అయితే. ఇలా ఎవరికైతే మీ బంధాలను మీరు మళ్ళీ కాపాడుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఈ పరిహారం అయితే చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.